ఏలూరు రేంజ్ ఐజీ శ్రీ జీవీజీ అశోక్ కుమార్ ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో వార్షిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ఇతర అధికారులతో కలిసి ఆయనకు స్వాగతం పలికారు. ముందుగా ఐజీకి సిబ్బంది గౌరవ వందనం సమర్పించారు. వార్షిక తనిఖీలలో భాగంగా జీవీజీ అశోక్ కుమార్ శాంతి భద్రతలు, నేర నియంత్రణ, చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిర్మూలన మరియు మహిళల రక్షణపై ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు. అలాగే పాత నేరస్తులు, పెండింగ్ కేసులు, మహిళా బాలికల మిస్సింగ్ కేసులపై వేగవంతమైన దర్యాప్తు చేపట్టాలని సూచించారు. A R, dog squad, command control room, డ్రోన్ల యొక్క వినియోగం, అన్ని విభాగాలతో పాటు హోంగార్డు విభాగాలను తనిఖీలు నిర్వహించారు. District crime records bureau, special branch, finger print విభాగాలు తదితర శాఖల పనితీరును సమీక్షించి సంతృప్తి వ్యక్తం చేశారు. కేసుల దర్యాప్తులలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం వినియోగం పెంపొందించాల్సిన అవసరాన్ని ఆయన అధికారులకు వివరించారు. రోడ్డు ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాలని, డ్రోన్ కెమెరాల ద్వారా నిఘా పెట్టి అసాంఘిక కార్యకలాపాలను అరికట్టాలని సూచించారు. నిషేధిత మత్తు పదార్థాల అక్రమ రవాణా నివారణ కొరకు వాహన తనిఖీలు పక్కాగా నిర్వహించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ శ్రీ ఎన్ సూర్యచంద్రరావు, వివిధ డిఎస్పీలు, ఇన్స్పెక్టర్లు మరియు కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
చేస్తే బెటర్.
మన మార్క్స్ కూడా మన సార్.
కొంచెం ర్యాండమ్గా సర్వే చేసి వెంటనే బాగా రెస్పాండ్ అయిన వాళ్ళు ఎవరు, ఆ పోలీస్ స్టేషన్ల పేర్లు మీరు ఎస్ఐ గారికి, ఎస్పీ గారికి ఇస్తుంటారు. అలానే తక్కెళ్ళపూడి, ఆ, తాడేపల్లి, సారీ, నూజివీడు రూరల్ వెంటనే రెస్పాండ్ అయ్యారు అని అట్లా ఇస్తుంటే బాగా రెస్పాండ్ కాదు ఎవరు, సమ్ పోలీస్ స్టేషన్, ఏదో ఒక పోలీస్ స్టేషన్ వాళ్ళు రెస్పాండ్ కాలేదు. సో వాళ్ళని రోజు సెట్ కాన్ఫరెన్స్లో అడుగుతుంటే వాళ్ళు భయపడతారు. ఎస్పీ గారు తెలుస్తుంటుంది పిటిషన్స్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు, ట్రాక్ చేస్తున్నారు ఏలూరులో అంటే మనుషులతో మర్యాదగా మాట్లాడతారు. లేకపోతే ఏ పిటిషన్ వచ్చినా పక్కన పడేస్తారు. అర్థమైందా? మీరు ర్యాండమ్గా వాళ్ళకి ఫోన్ చేసి ఆ నంబర్స్కి వచ్చిన వన్ వీక్లో వన్ వీక్లో పిటిషన్ మీ పని అయిపోయిందండి, ఫీడ్బ్యాక్ సర్వే అంతేనా, అలా తీసుకోవాలి. తీసుకుని అది మీరు నోట్ చేసుకుని ఇస్తున్నారు ఏ పోలీస్ స్టేషన్లో బాగుంది, ఏ పోలీస్ స్టేషన్లో బాగాలేదు, అది కూడా మీరు వారికి ఎస్పీ గారికి చెప్పండి. ఓకే.